నమస్తే, DRB news కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం నారాయణపురం కట్ట మైసమ్మ ఆలయం వద్ద వాగులో చిక్కుకున్న 19 మంది వ్యవసాయ కూలీలు, రైతుల కోసం రంగంలో దిగిన ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది.
ఒక నేను చెప్పిన ఒక గాలి ఇటు వెళ్తుంటే అటు వెళ్తాను, అటు వెళ్తాను.
వాళ్ళు దానికి దీని చుట్టూ తిరుగుతున్నారు వాళ్ళు.
బండి బండి. ఇప్పుడు
విలేకరు దిగిపోద్ది కదా. విలేకరు గారు వీడియో. అదిగో అన్న గుడి, ఆ గుడి కాడ ఆ గుడి పై పక్క చెట్టు కనపడుతుంది కదా, చెట్టు అవతల ఆగిపోయారు. ఆడ బాగా పారుడు ఎక్కువయ్యి రావటం కుదరట్లేదు దాని గురించి అని.